సంగారెడ్డి పట్టణంలోని ఎన్జీఓ భవన్లో తెలంగాణ జిల్లా ఉద్యోగుల ఆధ్వర్యంలో డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ బొంగుల విజయలక్ష్మి, టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు మఠం జగదీశ్వర్, జిల్లా అధ్యక్షుడు జావీద్ అలీ, రవి తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షత వహించిన జావేద్ గారికి, అలాగే స్టేట్ ప్రెసిడెంట్ జగదీష్ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రింట్ మీడియా వాళ్ళకి, అలాగే ఉద్యోగ సోదరి సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, మరి మా తమ్ముళ్ళందరూ కూడా చెప్పిండ్రు, ఏ ప్రభుత్వం వచ్చినా మా కర్తవ్యం మేము నెరవేరుస్తాము, అక్కడ ఇచ్చిన ఆదేశాల ప్రకారమే చేస్తామని చెప్పడం వాస్తవమే. నేను కూడా 8.5 సంవత్సరాలు కూడా నేను కూడా గవర్నమెంట్ జాబ్ చేసిన, ఆ బాధలు ఆ కష్టాలు ఏంటియో నాకు కూడా తెలుసు. ఒక డిఏ వస్తేనే ఎంత సంబరం అనిపించేదో నాకైతే, మరి మీకు కూడా అదే ఉంటుంది. ఇంక్రిమెంట్ రాకపోతే ఎంత బాధపడుతుంటున్నా నేను కూడా, ఇంక్రిమెంట్ ఇంకా రాలే ఇంకా రాలే ఎదురు చూస్తూ ఒక లోన్ పెట్టుకున్నామన్న ఈ 10 ఏళ్ళు లోన్ కూడా రాలేదు. ఎగ్జాంపుల్ మా తమ్ముడు హెడ్ మాస్టర్, అది ఇల్లు కట్టుకున్నాడు, లోన్ తీసుకొచ్చి దాన్ని కట్టే స్తోమత లేక అమ్మేసుకున్నాడు. అది మన గత ప్రభుత్వం చేసిన ఘనకార్యం చెప్పాలా ఏం చెప్పాలా అర్థం కాదు, కానీ ఇల్లు కానీ అమ్ముకున్నాడు, ఎంత కష్టపడి కట్టుకున్నాడు లోన్ తీసుకొని. ప్రతి నెల కట్టాలంటే అది 5వ తారీఖే కట్టాలంట. మరి జీతాలేమో 18వ తారీఖు 20 తారీఖు 30 తారీఖు వస్తే కట్టలేని పరిస్థితిలో అమ్ముకున్నాడు. ఆ ప్రభుత్వాన్ని మనం చూసినాం. ఇప్పుడు జగదీశ్వర్ గారు చెప్పారు, మరి ఇంతకుముందు తమ్ముడు కూడా చెప్పారు, ఈరోజు ఇంత ఊపిరి పీల్చుకుంటున్నాం, ఇంత సంతోషంగా ఉన్నామంటే మరి మీ కృషి కూడా ఉన్నది. ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా, సంగారెడ్డిలో జగ్గారెడ్డి గారు ఓడిపోవచ్చేమో, కానీ బ్యాలెట్ పత్రాలు మాత్రం 2200 పడితే జగ్గారెడ్డి గారికి 1500 వచ్చింది.
కాబట్టి ఈరోజు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి మా అండదండలు ఉంటాయి. మన జిల్లా మినిస్టర్ గారు దామోదర్ గారు అండదండలు తప్పకుండా ఉంటాయి. ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండ సురేఖ గారు ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఏది ఉన్నా ఒక పేపర్ మీద రాసి ఇవ్వండి, తప్పకుండా అది సీఎం గారికి పోయేటట్టుగా నా వంతు కృషి ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు ఇండ్లు లేవు, కిరాయి కట్టుకుంటూనే ఉంటున్నాము అనే ఒకటి ఉంది. ఈ రోజుల్లో జాన కొనాలన్నా ఆకాశానికి ధరలు ఉన్నాయి కాబట్టి కట్టలేని పరిస్థితి. తప్పకుండా మరి ఎప్పుడే సత్యనారాయణ గౌడ్ చెప్పినట్టు ల్యాండ్ అలాట్ అయింది, అది ఇంకా గవర్నమెంట్ నుంచి బయటికి రాలేదు. గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు అసైన్ ల్యాండ్కి ఎమ్మెల్యే గారి పవర్ ఉంటుండే, ఆయన ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, న్యాయంగా ధర్మంగా ఇవ్వచ్చు, అన్యాయం కాదు. కానీ పోయిన గవర్నమెంట్ అది ఎవరి చేతిలో లేకుండా ఒక సీఎం చేతిలోనే పెట్టుకొని మరి ఉన్న భూములు ఉన్నాయా పోయినాయా, ఆ ధరణి వచ్చినాక దరిద్రంలో కొట్టుకుపోయినా తెలియదు. కానీ మళ్ళీ మీరు అన్నట్లు ఆ ల్యాండ్ తప్పకుండా చూద్దాం. అది నిజంగా ఉన్నది ఇంకా అట్లనే ఉంది అంటే తప్పకుండా త్వరలోనే మీకు అది వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. మరి మా చెల్లెళ్ళు శ్రీకాంత్ చెప్పాడు, మా మహిళలు రెండు జాబులు చేస్తున్నారని. మరి ఏదైనా తప్పదు వాళ్ళకి. మేము మహిళగా పుట్టడమే అదృష్టం కాబట్టి కష్టాలు ఏంటన్నా భరించే శక్తి మాకున్న దేవుడు ఇచ్చిండు కాబట్టి మేము దేని కూడా తగ్గం, అన్ని రంగాల్లోనూ ప్రవేశించే శక్తి మాకుంది. ఏదాన్ని కూడా ఇది లేదు. ముఖ్యంగా ఏదైనా ఆఫీసుకు పోతే అక్కడ మహిళా ఆఫీసర్లు ఉన్నారనుకోండి అనుకుంటారు బయట వచ్చి. అదే జెంట్స్ ఎవరైనా ఉంటే ఏదో ఒక మాట అని ఏదో చేసి వస్తుంటే, కానీ అక్కడ మహిళ ఉన్నది కాబట్టి అక్కడున్న మహిళని ఏమనలేము, వాళ్ళు చెప్పిందే వినాలి, వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు, వాళ్ళు ఏదైనా కానీ ప్రాంప్ట్గా ఉంటారు కాబట్టి ఏం చేయలేము అని అంటారు. కానీ మహిళలు ఉన్న దగ్గరనే న్యాయ ధర్మం అంటే అట్లాంటి తమ్ముళ్ళు అపార్థం చేసుకోవద్దు. కానీ మీరు చూసి చూడనట్లు పోతారు, సర్దేసుకోవచ్చులే అని. మేము మహిళలు అట్లా కాదు, దాన్ని ఎంత ఉన్నదో అంతలోనే ఉంటాం, పరిధి దాటిపోము. కాబట్టి ఇలాంటి సమస్యలు మాకుంటాయి.
ఇది ఏదున్నా కానీ మీ ఎంబడ మేముంటామని, కాంగ్రెస్ పార్టీ వెంటనని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మన యూనియన్ ఆఫీస్లో ఉన్నది మీకు గుర్తు చేస్తున్నాం. మరి అప్పటి ఆమోస్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చింది సందర్భం, అలాగే సుధాకర్ రెడ్డి గారి, మన సుధాకర్ గారికి ఏపీపీఎస్లో బోర్డు మెంబర్షిప్ ఇచ్చింది కూడా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. చాలామంది చాలా రకాలుగా మన సంఘాన్ని అనుకుంటాం. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా వాళ్ళు తీసుకొచ్చిన జీవోలను ఇంప్లిమెంట్ చేసి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని ప్రజల దృష్టి తీసుకెళ్ళి ప్రజలకు సమర్థవంతమైన ప్రభుత్వం రావడానికి కృషి చేసేది ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభుత్వాలు ఉంటాయి, పోతాయి, కానీ మన పద్ధతి మన ఉద్యోగులుగా మన అందరి ప్రభుత్వాలకు అన్ని సపోర్ట్గా ఉంటాం కాబట్టి అది మనం గమనించాలి. మరి ఇప్పుడున్న పరిస్థితిలో ఆ తెలంగాణ ఉద్యమంలో 10 ఏళ్ళు మనం కొట్లాడినాం. ఆ కొట్లాడిన వాళ్ళనే ఇలా మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. మన ఉద్యోగులుగా, విద్యార్థులుగా 69వ ఉద్యమం తర్వాత.